ఏమి హృదయాలు కలవరపడనీయకండి, దేవుని విశ్వాసం ఉంచండి. స్వప్నకాలమందు పండుకున్నాక చాలా వేదనలు, శోధనలు, నిద్ర పట్టకపోవడం, కళ్ళ మీద వాలిన అపవాదులట రేత్రంతయు కూడా నిద్ర పట్టకోకుండా శోధించడం. ఎందుకు ప్రభు ఈ మాట చెప్పారంటే, మీరు మెలకుగా ఉండండి, ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, ప్రార్థనలో నిలకడగా ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరి అందుకే ఇక్కడ అంటాడు, నా యందు విశ్వాసం ఉంచుము, నా తండ్రి ఇంట అనేకులు నివాస కలరు. లేని యెడల మీకు చెప్తును ఒక మాట అంటున్నాడు, నా ఇంట అనేక మంది నివాసము కలరు. మరి వాళ్ళు అక్కడ నివాసం ఉన్నారు అంటే ఆయన నమ్ముకున్న వారు ఆయన ఇంట అనేక మంది ఉన్నారు. మరి ఇక్కడ ప్రభు చెప్పిన మాట మరొకసారి 13వ అధ్యాయము, నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. శరీర రక్తాలు ఇచ్చినప్పుడు రక్షణ పొందిన బిడ్డలకు దైవజనులైన వారు పాదశుద్ధి చేస్తారు. పాదశుద్ధి కార్యక్రమం చేసినప్పుడు ప్రియులారా, ఇక్కడ పేతురు గారు, యోహాను గారు వీరందరూ యేసుక్రీస్తు వారికి శిష్యులై ఉన్నారు. ప్రభు ఇస్తున్న ఆ యొక్క ద్రాక్ష రసము రొట్టెను చూసి ఇక్కడ అడుగుతున్నారంట, ప్రభువా, ఉట్టి చేతులు మాత్రమే కడగడం కాదు కానీ నా కాళ్ళను కూడా కడగండి అని అడిగారట. అప్పుడు పేతురు అడిగిన ప్రశ్నకు యేసు ప్రభు ఒక మాట అన్నాడు. అందుకు యేసు, నేను మిమ్మలను కడిగిన యెడల నాతో మీకు పాలు లేదనెను. హల్లెలూయా, హల్లెలూయా. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి ముళ్ళు ఉండాలి, ఉంచుతాడంట దేవుడు. సౌలు చాలా బలహీనంగా ఉన్నప్పుడు, శోధనలు ఉన్నప్పుడు దేవుని అడిగితే నా కృప నీకు చాలు అన్నాడు. ఎందుకంటే శోధించడానికి అది శోధిస్తూ ఉన్నప్పుడు బలపడతాం. బలహీనం తట్టు చూడు, నా బలమును తట్టు చూడు అన్నారు. దేవదాసయ్య గారు ఒక పాట రాశారు. ప్రియులారా, ఆ పాటలో మనం చూస్తే ఒక మాట, బలమును తట్టు చూడకు, నా బలము తట్టిదిగో చూడుము, నీ బలమును నియమించిన పనులను నా బలమే కాదా చేయవలెను. మన విచారము కూడదు నీకు, మహిమగల నాకులు కావలెను. పేతుర్ని అలాగే యాకోబుని మరి అందరికీ యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన ఉపమానమైన బోధ బోధిస్తున్నారట. తలకానించి పాదాల దాకా నేను కడిగాను అనుకోండి, మీరు పరలోక రాజ్యం రారు. చూసారా? కడగవలసిన దాన్ని మాత్రమే కడగాలి. పాదశుద్ధి కార్యక్రమం చేయాలా? మరి ఆయన చేసిన దాన్ని బట్టి ప్రభు చెప్పిన మాట వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. వీరు ఏమనుచున్నారు అంటే, అదేదో కాళ్ళు కడిగిన దానికంటే, పాదశుద్ధి కార్యం కంటే తల కానించి చేతులు కానించి మాకు అన్నీ కడిగేయచ్చు కదా అని అడుగుతున్నారు. ఇవన్నీ కడగకూడదు. ఇవన్నీ నేను కడిగి శుద్ధి చేస్తే పరలోక రాజ్యం మీకు ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మాటకు మనం చూస్తే ప్రియులారా, సీమోను పేతురు ప్రభువా, నా మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడిగేయమని ఆయనతో చెప్పెను. యేసు స్నానం చేయవాడు పాదములు తప్ప మరి ఏమీ కడుక్కోక్కర్లేదని చెప్పెను. స్నానం చేసావు అంటే నువ్వు శుద్ధి అయ్యావు కదా. పాదరక్ష తీసుకున్నప్పుడు చక్కగా కాలువలోకి వెళ్తున్నావు, బాప్తిసం తీసుకుని శుద్ధి అవుతున్నావు. అదే కాక నీ హృదయం దేవుడికి ఇచ్చి నీ పాపం వదిలేస్తున్నావు, నువ్వు శుద్ధి అవుతున్నావు కదా. ఇంకా పైనుంచి కడగవలసిన అవసరం నీకు లేదు. నీ పాపాన్ని విడిచిపెడుతున్నావు, ప్రభుని వెంబడిస్తున్నావు. వెంబడించినప్పుడు నీ క్రియలు కనపరుచుకోవాలి ప్రభువు తప్ప నువ్వు పైనుంచి కింద కడగవలసిన అవసరం ఏమీ లేదు. అందుకే యేసు ప్రభు ఉపమానమైన బోధ శిష్యులతో బోధించినట్లు చూస్తున్నాం. హల్లెలూయా. హల్లెలూయా. కరెక్టే, ప్రభు అన్నారు కరెక్టే, కానీ మరి నేను చేసిన పని మీరు కూడా చేయాలి. పాదములు కడుగుచు ఒకరి పాదములు ఒకరు కడుక్కోవాలి అని ప్రభు అట చెప్పారు. ఈ శిష్యులకి ఏమి కొన్ని విషయాలు తెలియవు కాబట్టి తెలియని వారికి యేసు ప్రభు వారు ఉపమానమైన బోధ బోధించారట. ప్రభు బోధకుడైన నేను మీ పాదములు కడిగి యెడల మీరు ఒకరి పాదములు ఒకరు కడుక్కొని నేను మీకు చేసిన ప్రకారం మీరు కూడా చేయవలెను. నేను మీకు ఏం చేస్తున్నాను మీరు కూడా అలా చేయాలి. అలా చేస్తే ఎడల దేవుని రాజ్యానికి అనేక మందిని మీరు నడిపించగలరు.
అనేక ఆత్మలు రక్షించగలరు. ఎందుకంటే ప్రియులారా, ఏ ఏ పనులు చేస్తున్నారో పనులు చేసేవారు అందరినీ యేసుప్రభు వారు పిలిచారు. వారు చేపలు పట్టే జాలర్లు కావచ్చు, వడ్డీలు ఇచ్చేవారు కావచ్చు, వారు వృత్తిధర్మ పనులు అంటే వారు దినాహారానికి ఎవరు ఏ పని చేస్తున్నా మరి ఇక్కడ కనబడుతుంది. వారిని ప్రభు పిలిచారు. ప్రభుని వెంబడించినప్పుడు మీరు ఎలా ఉండాలో ఉపమానాన్ని బోధ కూడా ప్రభువే చెప్పినట్లు చూస్తున్నాం. దేవుని స్తోత్రములు. 13వ అధ్యాయం 21 వచనంలో అంటాడు, యేసు మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడకండి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను, రూఢిగా చెప్తున్నాను అన్నారు. యేసు ప్రభు వారు ఒకసారి మళ్ళా అక్కడ ఉన్న 12 మందిలో ఉన్న వారిలో చెప్పినప్పుడు కూడా వీళ్ళు వింటున్నారు, ఎవరికి కూడా ఏమీ తెలియట్లేదు. 12 మంది శిష్యుల్లో యూదా ఇస్కరియోతుని గురించి యేసు ప్రభు వారు మరొకసారి బయలుపరిచారు, కానీ అతనికి అర్థం కాలేదు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. ఉన్నవారు అందరూ శిష్యులే, కానీ శిశువులైన వారు అందరూ కూడా ఇక్కడ చూస్తే మరి యేసు ప్రభు దగ్గర మరి నేనా నేనా అని వీళ్ళు అడిగినట్లు మనం చూస్తున్నాం. నేను యేసు ప్రభువు కాదు, మరి నేను ఇచ్చిన ఈ రొట్టె ముక్క ఇచ్చినప్పుడు నేను ఎవరికి ఇస్తాను వారిని గ్రహించండి అన్నారట. నేను ఎవరికి ఇస్తాను అన్నప్పుడు గ్రహించండి. అందుకే వాక్యం చెప్పినప్పుడు చాలా మంది గ్రహించలేరు. హల్లెలూయా. ఎందుకు గ్రహించలేరంటే కూర్చున్నాక వాళ్ళ ఆలోచనలు వేరే వెళ్ళిపోతాయి, అది దీక్ష వేరేగా ఉంటుంది. మరి అది ఎలా ఉంటుంది అంటే ప్రియులారా, ఇది కూడా చేయనివ్వదు. ఏం చేద్దాం, సాతాను కూర్చుని కానించి విని కూడా చేయనివ్వదు, విన్నవదు వాక్యాన్ని. వాక్యము శాంతిలో ఉన్నాయి, వాగ్దానం ధైర్య స్థానం. వాగ్దానాన్ని ఎప్పుడైతే వింటారో సాతాను ఏమవుద్దంట, వెళ్ళిపోద్దంట. మరి ఆ వాక్యం విన్నప్పుడు చేస్తే వాళ్ళు ఎప్పుడైనా వాడుకోవచ్చు. అందుకే ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, మన చుట్టూ మన కంచేయమని దేవుని అడగాలి. వాక్యం చాలా కరెక్ట్గా వినాలనే ఆలోచన పుట్టించని దేవుని అడగాలి. ప్రభా, ఇవాళ నా తండ్రి నీ చిత్తమే. మరి ఇలా అడుక్కుంటూ వచ్చారు శిష్యులు. కానీ యేసుక్రీస్తుని అడిగినప్పుడు యేసు ప్రభు వారు యూదా ఇస్కరియోతు గురించి ముందుగానే ఒక వాగ్దానం చెప్పాడు, కానీ వాళ్ళు గ్రహించక ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆజ్ఞని ఉపమాన బోధలో ఏం చెప్తున్నారట? నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు ఫలించే తీగలు. తీగలైన వారు ఫలించేవారుగా మీరు ఉండాలి అంటే మీరు ఆయన ఆజ్ఞ నెరవేర్చాలి, ఆయనందు నిలబడాలి, ఆయన మాటకు లోబడాలి, వాక్యానికి లోబడాలి. అలా ఎవరైతే దేవుని సన్నిధికి వస్తూ వాక్యానికి లోబడుచు వాక్యానుసారం నడుస్తూ మరి ఎప్పుడైతే నడుస్తూ ఉంటారో వారి పట్ల పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నాలో ఫలించే వాళ్ళు బహువుగా ఫలింపజేస్తాను. ఎవరైతే నాలో ఫలించని తీగలు తీసి పారవేస్తాను. చూసారా? ఫలించేది ఉంది, ఫలించనిది ఉంది. ఫలించలేనిది చూపెట్టదు, ఫలించేది ఎమ్మడిస్తుంది అంట. వీళ్ళు ఫలించేవారు పేతురు గారు కానీ, యోహాను గారు కానీ, ఆంద్రేయ కానీ, మరి అందరికీ పేర్లు నిర్ణయించారు యేసుప్రభు వారు. వీళ్ళని శిష్యులుగా నిలబెట్టి వారికి ఉపమానమైన బోధ కొన్ని సంగతులు జ్ఞాపకం చేశారు. వారికి ఏది తెలియదో అది తెలియపరిచారు. వారు ఎలా నడవాలో ఆయన వారిని నడిపించినట్లు మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించును గాక. సకల ఆశీర్వాదకరమైన ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. వేల వేలాది స్తుతులు నీకు నాయన. ఈ దినము నా తండ్రి నాయన 11వ నెల బుధవారం. ఈ రోజు నాయన కూడి వచ్చిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ తలంపు కలిగి వచ్చారో కార్యం నెరవేర్చండి. ఎట్టి వ్యాధిగ్రస్తులైనా యేసు నామములో స్వస్థతలు కలుగును గాక. ప్రభా, ఇదిగో నాయన, ఎయిడ్స్ రోగమును ముట్టి స్వస్థపరిచిన దేవా స్తోత్రములు. క్యాన్సర్ రోగమునైనా అయ్యా, ఇదిగో మీరు నా తండ్రి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని చెంగును ముట్టగా రక్తధారలు ఆగిపోయి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన.